ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హీరోగా నటించినటువంటి OG సినిమా ఈ నెల 25వ తేదీన విడుదల కాబోతుంది. ఈ సినిమాకు సంబంధించి రెండు రాష్ట్రాలు కూడా ప్రత్యేక అనుమతులు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బెనిఫిట్ షోకు 1000 రూపాయలు, మిగతా రోజులలో ఒక 10 రోజుల పాటు ఇప్పుడున్నటువంటి టికెట్ రేట్లకు అదనంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 125 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 రూపాయలు పెంచుకునేడానికి వీలు కల్పించడం జరిగింది. అలాగే తెలంగాణలో కూడా బెనిఫిట్ షోకు 800 రూపాయలు, మిగతా 10 రోజుల పాటు ఉన్న టికెట్ ధర మీద 150 రూపాయలు, 125 రూపాయలు పెంచుకునేదానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. వాస్తవంగా ఇది చాలా చాలా ఎక్కువగా, ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తి ఒక కుటుంబంతో పోయి సినిమా చూడాలంటే తక్కువలో తక్కువ 2000 రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. అయినప్పటికీ అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇలాంటి సడలింపు లభించింది అనుకుందాం. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు చిత్తూరులో రాఘవ థియేటర్లో పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నటువంటి శ్రీరామ్ నక్సేన్ అనేటువంటి వ్యక్తి ఒక టికెట్ 1,00,000 రూపాయలు పెట్టి కొనడమే కాకుండా ఆ టికెట్ను మీడియాకు చూపిస్తూ అది పెద్ద గొప్పగా ప్రచారం చేసుకోవడం జరిగింది. సరే, చాలామంది అనొచ్చు అతను డబ్బులుంది అభిమానంతో కొన్నాడు మీకెందుకు అని. రైట్, అది పర్సనల్గా తీసుకొని ఉంటే డబ్బులు ఇచ్చింటే థియేటర్లకు ఏ సంబంధం లేదు. కానీ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర కాకుండా ఒక టికెట్ ధరను 1,00,000 రూపాయలుగా నిర్ణయించి దాంట్లో ముద్రించి ఆ టికెట్ను ఒక అభిమానికి థియేటర్ యాజమాన్యం ఎలా అమ్మగలుగుతుంది? ఇది ఇక్కడ మనకు కావాల్సింది. సరే, అతను కొనడం మనం తప్పు పట్టట్లేదు, ఖచ్చితంగా తప్పు పట్టాల్సింది థియేటర్ యజమానాన్ని. ఒకవేళ వేరే రూపంలో చందాలో ఇంకోటి ఇంకోటి ఇస్తే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ థియేటర్కి సంబంధించినటువంటి ఒక అథారిటీ సీల్ వేసి దాని మీద టికెట్ ధర 1,00,000 రూపాయలని రాయడం ఇది ఖచ్చితంగా థియేటర్ యాజమాన్యం చేసినటువంటి అతి పెద్ద తప్పు. దీన్ని ఖచ్చితంగా ఎవరైనా కోర్టు దృష్టికి తీసుకపోతే ఖచ్చితంగా ఆ థియేటర్ను సీజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడే మనకేం పవన్ కళ్యాణ్ మీద ఇంకొక రకంగా మాట్లాడాలని కూడా కాదు, కానీ ఇటు భారం పెంచిండ్రు, జోబులు ఖాళీ చేస్తుండ్రు, చేసుకోండి. ఇదేంది ఈ కొత్త ట్రెండ్ ఏంది? ఒకటి లక్ష అన్నాడు, ఈయన చూసి రేపు ఇంకొకడు ఇంకో 2 లక్షలు అంటాడు. ఒక బాధ్యత ఉన్న వ్యక్తి ఒక 2.5 గంటల సినిమా కోసం ఎటువంటి అవినీతి లేకుండా కష్టపడి సంపాదించే వ్యక్తి 1,00,000 రూపాయల టికెట్ పెట్టగలుగుతాడా? ఇదేంది అంటే ఇది ఎక్కడ తీసుకుపోవాలనుకుంటున్నారు? ఈరోజు ఇక్కడ ఈ సినిమా సంబంధించి 1,00,000 పెట్టిండు, రేపు ఇంకొకరు హీరో సంబంధించి 10 లక్షలు అంటాడు, కోటి అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఈ డబ్బులంతా?
బాధ్యతమైనటువంటి వ్యక్తి, కష్టపడి సంపాదించేవాడు ఒక సినిమా టికెట్ కోసం 2.5 గంటల కోసం లక్ష రూపాయలు పెట్టగలుగుతాడు? బాగా ఆలోచించాలి. ఏమిటంటే పవన్ కళ్యాణ్ అభిమానుల గురించి కాదు, కానీ ఎవ్వరూ ఆ స్థానంలో ఉన్నా కూడా అలానే మాట్లాడాల్సింది వస్తుంది. ఏదేమైనా థియేటర్, ఆ చిత్తూరులో ఉన్నటువంటి రాఘవ థియేటర్ మీద ఖచ్చితంగా ఎవరో ఒకరు కేసు పెట్టే అంశాన్ని పరిశీలించండి. తప్పు కాదు అది. ఆల్రెడీ మీకు కావాల్సిన వెసులుబాటు కల్పించి టికెట్ రేట్లు పెంచిండ్రు. లక్ష రూపాయలకు అథారిటీగా మీరు టికెట్ ఇవ్వడం ఏంది? చూడాలి. దీన్ని కోర్టులు ఏమైనా సుమోటుగా తీసుకుంటాయో, ఎవరైనా వ్యక్తులు కోర్టుకు వెళతారో చూద్దాం ఏం జరుగుతుంది.